హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాము. వీడియోస్ చూడని వాళ్ళు పాపం లైవ్లో జాయిన్ అవ్వని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చిన్న వీడియోని ఓన్లీ 4 శారీస్తోని ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న sarees 4 sarees తోటి మీకు మంచి ఆఫర్లో ఇస్తున్నాను అనమాట. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మార్కెట్లో బాగా ట్రెండింగ్ అవుతున్న డోలా డిజిటల్ sarees అండి. గ్యాప్ బార్డర్లో వచ్చేసినాయి. 4 కలర్స్ కూడా మంచి metallic colours with zari lines అనమాట. గ్యాప్ బార్డర్ వచ్చిన sarees మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సేమ్ అంతే ఉంటాయండి 4 sarees కూడా. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ అనమాట. శారీ మొత్తం కూడా ఇలాగా మీకు మంచి డిజైన్ తోటి బాగుంటుంది. ఇట్లా విత్ జరీ తోటి మీకు మంచి మంచి లైన్స్ వచ్చేస్తాయి. గ్యాప్ బార్డర్లో మీకు మ్యాంగో డిజైన్ హైలైట్ అవుతుంది. అంతేకాదు బ్లౌజ్ కూడా చూడండి, మంచి ప్లెయిన్ వచ్చేసి లావెండర్ కలర్ తోటి జరీ లైన్స్ వచ్చినాయి. పళ్ళుకి ట్యాజల్స్ కూడా వచ్చినాయి. డిజైన్ కూడా చూడండి సూపర్గా ఉంది, మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా మీకు ఇలాగా జరీ లైన్స్ వచ్చేస్తాయి. So soft and light weight అనమాట. మంచి ట్రెండింగ్ ఐటము. ఓన్లీ 4 శారీసే ఉన్నాయి. ఈ శారీ కలర్ వచ్చేసి మీకు పిస్తా గ్రీన్కి మంచి లావెండర్ కలర్ అనమాట. 2 సైడ్ బార్డర్ వచ్చేస్తుంది. sarees కూడా ఓన్లీ 4 శారీసే ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి శారీ మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి పై వైపు కూడా మంచి చిన్న బార్డర్ వచ్చింది, బ్యూటిఫుల్గా ఉంది. శారీ మొత్తంలో మీకు మంచి యానిమల్ డిజైన్స్ వచ్చేసినాయి, ఫ్లవర్స్ వచ్చినాయి, అన్నీ కూడా మంచి resonble కాస్ట్లో ఇచ్చేస్తున్నాను. చిన్న చిన్న వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఇదిగోండి శారీ క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. మంచి పిస్తా గ్రీన్కి మీకు లావెండర్ కలర్ వచ్చేస్తుంది. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ మీకు ఇవాళ ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 750 అండి. ఓన్లీ 750 ఈ శారీ కాస్ట్ వచ్చేసి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ 4 శారీస్లో మీకు ఏ శారీ కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. PhonePe, GPay accepted. 4 sarees కూడా కలర్స్ అనేది మీకు చెప్తాను. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్కి మంచి లావెండర్ కలరు. నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్కి పింక్ కలర్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇలాచీ గ్రీన్కి మంచి sky blue colour combination. Next and last colour వచ్చేసి ఆనియన్ పింక్కి బ్లూ కలర్ అనమాట. చాలా బాగున్నాయి ఈ 4 sarees. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ 4 శారీస్లో ఏ శారీ కావాలో వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Thanks for watching అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.